పిల్లలు ఎంత ఎదిగినా మనకి చిన్న పిల్లల్లాగే కనిపిస్తారు కదా! మా బుడ్డి ఇప్పుడు నైన్త్ ఇయర్‌లోకి అడుగు పెట్టింది. మా బుడ్డి పుట్టినప్పుడైతే మా రిలేటివ్స్ వాళ్ళు కానీ, మా అమ్మ కానీ చాలామంది ఫస్ట్ ఫీల్ అయ్యారు. ఫీల్ అవ్వకుండా ఉంది ఎవరంటే మా హస్బెండ్ మాత్రమే. నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేశా బాబు పుడతాడేమోనని. కానీ నేనేం ఫీల్ అవ్వలేదు. ఏ పాప ఎవరైనా ఓకే. మంచి హెల్తీగా పుట్టారని తర్వాత నేను రియలైజ్ అయ్యా అనమాట. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా హస్బెండ్ మాత్రమే. కానీ తన ముద్దు ముద్దు మాటలతో ప్రతి ఒక్కరిని కూడా ఇప్పటి వరకు కూడా అందరిని ఆకట్టేసుకుంది. మా రిలేటివ్స్ అవనివ్వండి, మా అమ్మ, మా నాన్న ఎవరైతే ఇప్పుడు అంత ఇష్టపడతారో మా బుడ్డిని. వాళ్ళ డాడీ చూడండి ఎన్నిసార్లు చూస్తున్నాడో వచ్చి రెడీ చేపిస్తున్నాం కానీ. ఆగస్ట్ పన్నెండు బర్త్డే అనమాట. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను కానీ బర్త్డే అయ్యి అప్పుడే త్రీ డేస్ అయిపోయింది. ఇది కేక్. ఈ కేక్ తీసుకున్నాము. చాలా బాగా సెలబ్రేట్ చేసాము. అంటే చాలా అంటే మో మరి ఫంక్షన్ కాదులే కానీ ఏదో మాకున్నంతలో <laughs> అలా వచ్చినట్టుగా. మా పాప అయితే ఫస్ట్ గెస్ట్ చేసింది వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలవాలని. వీళ్ళందరూ కూడా మా కాలనీ మా కాలనీలో ఈ పాప ఫ్రెండ్స్ అనమాట. స్కూల్ ఫ్రెండ్స్ అయితే కాదు. మా చిన్నమ్మాయి పుట్టినప్పుడు మా రిలేటివ్స్‌లో ఒక ఆమె ఒకలా అన్నది. నాకు అసలు ఆ మాట చాలా బాధేసింది. నేనెప్పుడూ ఒకటే అనుకుంటాను. కన్నది నేను, పెంచేది మా హస్బెండ్. వాళ్ళకేంటి మధ్యలో నొప్పి? అసలు నిజంగా ఒక్కొక్కసారి వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు కదా! నాకైతే చాలా బాధేసింది ఆ రోజు. ఆహ్, ఏడుపొచ్చేసింది కూడా. తెలియని బాధ వచ్చేసింది కూడా నాకైతే.
నేను నా హస్బెండ్.
హస్బెండ్ కూడా ఒక్కటే అనుకున్నాం. మనం బ్రతికున్నంత వరకు కూడా మన బిడ్డలకి ఎలాంటి లోటు రాకూడదు. మంచిగా చదివించుకోవాలి. మనకున్నంతట్లో వాళ్ళకి పెట్టాలి అని ఎప్పుడో మేము డిసైడ్ అయిపోయాం. మాకు లేని బాధ వాళ్ళకేంటో నాకైతే అసలు అర్థం కాదు. నా పిల్లల్ని నేను ఒక డైమండ్స్‌లో చూసుకుంటాను. నాకది తెలుసు. నాకు ఎలా చూసుకోవాలో తెలుసు. వాళ్ళకి వాళ్ళ అవసరానికి ఏది ఇవ్వాలో తెలుసు. వాళ్ళని ఎలా పెంచితే వాళ్ళు నా మా లైన్‌లో ఉంటారో కూడా మాకు తెలుసు. ఓకే. అన్న అమ్మకేమీ తక్కువేం కాదు. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి కూడా. నిజం చెప్తున్నా, దేవుడు ఉన్నాడులెండి ఇంకా. ఓకే. ఎప్పటికైనా ఈ వీడియో వాళ్ళు చూస్తే గనక నో ప్రాబ్లం. ఓకే. ఇక్కడ కేక్ అవంతా కటింగ్ చేసేసిన తర్వాత మామూలుగా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్‌కి అయితే కేక్, సమోసా, కూల్ డ్రింక్ అయితే ఇచ్చామన్నమాట. పిల్లలు కూర్చొని తింటున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది పిల్లలంతా కూడా ఇలా కూర్చొని తింటుంటే.
బర్త్డే అవ్వదు ఇప్పటికే.
ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇంక ఇలా జరిగాయి. చిన్న సెలబ్రేషన్, చిన్న కుటుంబం మాది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మిడిల్ క్లాస్ సెలబ్రేషన్స్ అనమాట. Many more happy returns of the day బుడ్డి తల్లి. Life long be happy.